ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
నమస్తే, welcome to Telugu popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Cine Critic Vignan గారు. హలో విజ్ఞాన్ గారు.
నమస్తే.
Bigg Boss ప్రోమోలు రెండు ప్రోమోస్ రిలీజ్ చేశారు, చూసారా? ఒక్క దాంట్లో అయితే నిఖిల్ అండ్ పృథ్వీ, రైట్, బాహా బాహి, నిఖిల అఖిల, రైట్, సో బాహా బాహికి ఇట్లా తిరిగారు.
హ్మ్.
సాధారణంగా మనం హౌస్లో కాస్త బలంగా అఖిల్, నిఖిల్, పృథ్వీ అండ్ కాస్త ఆదిత్య గారు కూడా కాస్త బలంగా కనిపిస్తున్నారు. సో వీళ్ళు ముగ్గురు దగ్గర ఎలా ఉండే అవకాశం ఉందంటారు?
అది యాక్చువల్‌గా ఇలాంటి టాస్క్‌లు ఇవ్వడం బెటరే. Because you know ఇది పోతది ఈ ట్యాగ్, మన కన్నడ వర్సెస్ తెలుగు ట్యాగ్ పోతది. ఫస్ట్‌లో ఏ రోజైతే మనము ఫస్ట్ డే అనుకున్నామో కన్నడ వర్సెస్ తెలుగు అవుతది, కన్నడ వర్సెస్ తెలుగు అవుతది అని. నో వే. ఎప్పుడైతే నిఖిల్ yashmi gowda కొట్లాడుకున్నా, ఈవెన్ మన పృథ్వీ అండ్ నిఖిల్ కొట్లాడుకున్నా, పృథ్వీ విత్ యష్మి are ప్రేరణ కొట్లాడినా కూడా ఈ ట్యాగ్ పోతుంది, మనకు కనిపించట్ల బేసికల్లీ.
నిఖిల్ పృథ్వీ, అవును.
సో పర్ఫెక్ట్గానే ఎంచుకున్నాడని చెప్పుకోవచ్చు. ఇంకా అసలు విషయంలోకి వెళ్తే వ్యాక్స్, కాలికి వ్యాక్స్ వేసి తీసే టాస్క్ చూసావా?
అవును
అది మిగతా నిఖిల్కి వీళ్ళకి కొంచెం ఈజీ ఏమో కానీ పాపం ఎక్కువ పెయిన్ వచ్చేది మాత్రం ఖచ్చితంగా మన పృథ్వీకి.
అవును.
బట్ ఇదంతా హెయిరీ బాడీ కంప్లీట్గా ఇంత ఇంత హెయిర్ వేసుకొని ఉన్నాడు మొత్తం. ఇక నరకం చూస్తారు వాళ్ళు. అండ్ నబీల్ కొంచెం ఓవర్ యాక్షన్ చేశాడు ఏదో అయినట్టు, కానీ పెద్దగా అక్కడ ఏమీ అవ్వాల, తెలుస్తూనే ఉంది అదొక ఓవర్ యాక్షన్ అని.
నబీల్ ఒకలాంటి యాక్షన్తో ముందుకు వస్తున్నాడు. నిన్న మనం ఎపిసోడ్లో చూస్తే అది ఇది దొంగతనం చేయడం, పైకి పెట్టడం బాగా అంటున్నాడు.
అవును. అయ్యో ఆయన ఫస్ట్ డే కూడా వీళ్ళకి ఆ కొత్త రూమ్ ఇచ్చినప్పుడు చాక్లెట్ల డబ్బా దొబ్బాలని ట్రై చేశాడు, కానీ అది రాలా.
రాలే, చూసా చూసా,
చూసావా, అటు తిప్పి ఇటు తిప్పి ఇది ఏంటిది వస్తలేదని అదో ఇదో పీకడానికి ట్రై చేస్తుంది, రాలా. సో ఈ కొంచెం ఈ curricular activities, extra curricular activities ఈ అబ్బాయిలకు పుష్కలంగా ఉన్నాయి.
పుష్కలంగా ఉన్నాయి.
అండ్ ఇక పోతే మనం మణికంఠ గురించి మాట్లాడుకుంటే నిన్న బాగానే ఆడాడులే.
బాగా ఆడాడబ్బా.
అరే మళ్ళీ బాగా ఆడినప్పుడు బాగా ఆడాడని చెప్పుకోవాలి కదా. నాకు ఇక్కడ సీత ఇరగదీస్తుంది అనుకుంటే అలా కరిగిపోయింది ఏంటో అర్థం కాల సీరియస్గా.
నాకు అక్కడే డౌట్ వచ్చింది
నీకు యాపిల్ తీసుకో అంటే వాడికి దొరికింది యాపిల్, ఇంకోటి ఉంటుందేమో అని మొత్తం బోర్లించేసి చూస్తావా?
కదా,
పోనీ ఇంకోటి కూడా చేయొచ్చు, వాడి దగ్గర నుంచి దోచుకొని కూడా పెట్టొచ్చు కదా నీకు స్ట్రాటజీ ఉంటే.
పెట్టచ్చుగా.
వాడు పక్కపల్చ పీసే, నువ్వు కొంచెం హుషారుగానే ఉన్నావు, మెల్లికి లైలీ తక్కువ పని తీసుకొని కూడా పెట్టొచ్చు. నువ్వు ఏడుస్తాడు కూర్చొని, మహేత్ ఏమంటాడు, నిన్నేమన్నా అంటాడు, ఏమి అండు, లేదా అరుస్తాడు, అది తెలిసిందే. అంతేగాని ఇంకెన్ని యాపిల్లు పెట్టుంటాడో bigg boss అని ఒక్కొక్క ఇంకా నేను ఒక్కొక్క టొమాటో తీసి చూడలా, తెలివి అలా ఉంది.
అదే కదా,
సరే అయ్యింది. నెక్స్ట్ కూడా అదేంటిది మైదా పిండ, శనగపిండ, ఆ పిండ ఈ పిండ అన్నప్పుడు కూడా వాడికి భలే తెలిసింది ఏ పిండి ఏంటనేది.
అబ్బాయిలకి బాగా తెలిసింది, అమ్మాయిలకి కంపేర్ చేస్తే.
ఏమి ఇంకా వెతుక్కుంటుంది అసలు ఇది పిండైనా కాదా, ముగ్గ ఇంకేమైనా అని, చాక్ పీస్ పౌడర్ అని వెతుక్కుంటుంది.
అవును
ఆ తర్వాత అన్ని టాస్క్లు బాగానే ఉన్నాయి. అండ్ ఇది కూడా బాగానే ఉంది ఆ లెమన్ ఆ టాస్క్ కూడా.
బా ట్రై చేశాడు.
మణికంఠ పర్లేదు కొంచెం బాగానే ఆడాడు. He tried well, అంటే కూర్చోాల ఈయన నా వల్ల కాదు అని.
అవును
సో గుడ్, నిన్న టాస్క్ల విషయంలో అయితే వెరీ గుడ్. మెల్లిమెల్లిగా ఈయనకు ఆ సెంటిమెంట్లు అది అది పోయి
పోయింది. దట్టు దా నేను ఒక్కడనే ఆడలేను కదా, నువ్వు కూడా నాకు హెల్ప్ చెయ్యి ఆడదామని చెప్పి నిఖిల్ అంటే నిఖిల్ ఎందుకు డమ్ అయిపోతున్నారు రోజు రోజుకి, నువ్వు నేను అట్లా ఆడను అని. అండ్ ఇప్పుడు కూడా నేను ఇట్లా చెయ్యను, బిగ్ బాస్ షో అంటే చెయ్యాలి కదా, గేమ్ ఆడాలి, కాస్త స్ట్రాటజీ ఉపయోగించాలి, కన్నింగ్గా ఉండాలి.
అది ఖచ్చితంగా చేయాలి అంటే ఆయన ఏదో మంచిగా ఉండాలని ప్రయత్నిస్తున్నాడు.
ట్రై చేస్తున్నారు.
ఈయన మంచోడు అని ఒక టా ఇది పడిపోయింది అనుకో ట్యాగ్, అంతే సంగతి. ఇంకా నెక్స్ట్ ఇంకా నేను సీతనైతే అంత దారుణంగా ఎక్స్పెక్ట్ చేయలే, ఈమె ఏదో చేస్తుంది అనుకున్నా.
రచ్చ చేస్తారు అనుకున్నాం.
అసలు నామినేషన్లో నిన్న టాప్ లీస్ట్ ఇద్దట్లో పృథ్వీ అండ్ సీతే ఉంది. యాక్చువల్లీ వీళ్ళు అసలు ఉండకూడదు అని మాట్లాడుకున్నాము.
అవును.
ఇప్పుడు సీత ఉన్నా పర్లేదులే అన్నట్టే అనిపిస్తుంది. అంటే ఇప్పుడు గొడవ విషయంలో ఇప్పుడు నిజంగా ప్రోమోలో చూస్తే ఈ ప్యాకెట్ ఎవడే పడేసినా మేమేమో నేను కాదు అన్నావు, నువ్వు పడేసినా పడేయకపోయినా నువ్వు కాదన్నావు. ఎగ్ బుర్జీ దగ్గర కూడా నాకు నువ్వైతే నచ్చలే, అక్కడ బేబక్కే కరెక్ట్.
అవును
ఎందుకంటే ఆమె అందరికీ వండడానికి చూస్తుంది, నువ్వు నీ ఒక్కదానికి గరిటెలో ఎగ్గేసుకొని ఇటు ఇటు అనడానికి చూసుకున్నావు. అండ్ ఆ తర్వాత డస్ట్బిన్ విషయంలో అంత వాదించాల్సిన అవసరం లేకుండా అతిగానే వాదించావు అనిపించింది. అఫ్ కోర్స్ నువ్వు ఎంచిన పాయింట్ కరెక్ట్, నేను బాత్రూంలో కూర్చొని తిన్ను ఇది ఇది అని. కానీ ఒక విషయంలో నువ్వు నాకు నచ్చావు, ఏంటో చెప్పనా, నాకు సంబంధించి అది తప్పు అనిపిస్తే నాకు తప్పే, కరాఖండిగా చెప్పావు చూసావా, ఆ విషయంలో మెచ్చుకోవచ్చు.
అవును. అవును
అంత చెప్తే ఇక్కడ పెట్టుకున్నాం నిన్ను, తెల్లారిసరికి టాస్క్ వచ్చేసరికి ఇక్కడ టమాటాలు ఏరుకుంటూ కూర్చున్నాం. అదేంటో అంటే ఎవరి గురించి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోదు.
అదే
ఇప్పుడు మణికంఠ గురించి అసలు ఎక్స్పెక్టేషన్సే లేవు,
లేవు, అలాంటిది స్టార్ట్ చేస్తున్నాడు.
టాస్క్లో ఆడు గెలుస్తున్నాడు వాడు చూడు.
దా అట్లా చేద్దాం ఇట్లా చేద్దాం రా అంటున్నారు.
మరి
ఆయన కథ అంతా మర్చిపోయారు పాపం ఆయన.
అందరు మర్చిపోయారు. ఇట్లా ఉంది. ఇకపోతే యష్మి విషయానికి వస్తే వర్స యష్మి వర్సెస్ విష్ణు.
నిన్న సంచాలకుగా ఫెయిల్ అయిందంటారా లేకపోతే మీరేమంటారు ఆమె చేసిన పనికి?
ఈ సంచాలకుగా అంటే సి స్టార్టింగ్లో నిఖిల్ ఎలా ఉన్నాడో ఈమె విషయంలో నిఖిల్ తప్పు అని ఈమెకి ఎలా అనిపిస్తుందో, ఇప్పుడు ఈమె కూడా మనకు తప్పు అన్నట్టుగానే అనిపిస్తుంది.
అనిపిస్తుంది.
అంటే సి దూరం నుంచి చూస్తే వీళ్ళకి ఇది you are right you are wrong అంటున్నారు, కానీ వాళ్ళు సంచాలకులు అయితే తప్ప వాళ్ళకి తెలియట్లా.
ఎస్,
అది అనుభవంలో తెలుస్తుంది వాళ్ళకి.
బట్ ఫస్ట్ టైం అలా కాదు ఇంతే అన్నారు, తర్వాత మాట మార్చారు. అంటే తప్పు కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారేమో కదా కంటెస్టెంట్స్.
డిపెండ్స్. ముందు మన నిఖిల్కి చెప్పిందే ఇప్పుడు మళ్ళీ యష్మికి కూడా చెప్పుకోవాలి. ముందే నువ్వు ఒక రూల్ కరాఖండిగా పెట్టి నాకు ఇట్లా ఉంటేనే నేను యాక్సెప్ట్ చేస్తా అంటే వాళ్ళు అలా చేస్తారు.
అవును.
సంచాలకి రూల్ is the final, నేనేం మాట్లాడలేను, లాస్ట్ నిఖిల్ నువ్వే అన్నావు. సో అప్పుడు నీకు ఐడియా ఉన్నప్పుడు ఇప్పుడు నిన్ను సంచాలకులు చేసినప్పుడు నువ్వు కూడా కరాఖండిగా పెట్టుకోవాలి ఒక రూల్ అండ్ రెగ్యులేషన్. నువ్వు పెట్టుకోలేదు, ఇంక వాళ్ళు అలాగే అరుస్తారు, కామన్ అది. అండ్ ఇప్పుడు విష్ణు విష్ణుతో జరిగిన ప్రోమో గొడవ కంటే ముందు మనం ఇంకోటి మాట్లాడదాం. నిన్నటి ఎపిసోడ్లో ఎందుకు సోనియా ఏడ్చింది?
అవును,
ఎందుకు ఏడ్చింది ఎందుకు ఏడ్చింది ఎందుకు ఏడ్చింది అంటే ఎందుకు ఏడ్చిందో ఎవరికి తెలియదు.
ఈ మధ్య నిఖిల్ అండ్ సోని ఇద్దరు కూడా ఊరికూరికే కళ్ళల్లో నీళ్ళు పెట్టుకుంటున్నారబ్బా.
అయితే వాళ్ళు కూడా ఏదో మాట్లాడుకుంటున్నారులే, బట్ ఇంకో రకం కాదు. ఇప్పుడు అసలు విషయంలోకి వస్తే ఆమె ఎందుకు ఏడ్చిందంటే, నిన్నటిదాకా మనందరం కలిసి తిన్నాము, ఇప్పుడు నీ తిండి నీది నా తిండి నాది అని bigg boss చెప్పాడు కదా, అలా ఎలా ఉండగలను రా ఒక ఇంట్లో ఉన్నప్పుడు అని ఏడ్చింది ఆమె. కరెక్టే, ఆ ఎమోషన్ నిజంగా అమ్మ అది భరించలేము. నేను నేనైతే భరించలేను. ఇప్పుడు మనం నలుగురం ఉన్నాము, ఇక్కడే ఉన్నాము, ఈ రూమ్లోనే పది మంది కూర్చున్నాము. నేను బాగా ఏదో చేశానని చెప్పేసి ఆయన వచ్చి నాకు ఏదన్నా బ్రెడ్ అండ్ జామ్ ఇచ్చి నువ్వు ఒక్కడివే తిను అంటే ఎలా ఉంటుంది?
అంటే ఒకటి ఇది గేమ్, గేమ్ మన అందరికీ తెలుసు.
గేమ్ అయినా కూడా మనుషులమే కదా, ఇది చాలా దారుణమైన ఎమోషన్.
లేదు లేదు అది ఇంకొకటి, ఇప్పుడు వంద రోజులు నీకు అట్లా చేయరు, సర్టెన్ ఒక త్రీ ఫోర్ డేస్ అది గేమ్ పెట్టాడు అంతే bigg boss.
ఇది చేస్తాడంట, అదే కదా ఇప్పుడు అన్లిమిటెడ్ అనేది అదే. ఒక్కసారి ఏదైనా స్టార్ట్ అయితే అది లిమిట్లెస్గా అలాగే ఉండిపోతుంది. ఇప్పుడు లిమిట్లెస్ ఎమోషన్, ఫస్ట్ ఈ ఎమోషన్ ఇచ్చారు, అమ్మో మేము అలా ఉండలేము అలా తినలేమన్నారు, అది లిమిట్లెస్కి వెళ్ళిపోతుంది ఒకనొక స్టేజ్లో. ఎలా అంటే యుగానికి ఒకటిలాగా అయిపోతుంది.
అయ్యో ఏముంది, తింటూ తింటూ నీకు పెట్టకూడదా? పెట్టచ్చు కదా,
పెట్టొద్దు పెట్టొద్దు, అదే కదా రూలు
తినిపించద్దా?
రూల్ ఇది లేదు నిజంగా. మరి మనం మాట్లాడుకుంటున్నాం కానీ నేను నీకు తినిపించొద్దు అనే రూల్, నువ్వు తినొద్దని ఉంది,
మరి తినిపించచ్చు అంతే, తినిపించు తినిపి అంటే ఇప్పుడు ఇలా ఇలాంటివన్నీ నాకు తెలిసి ఇప్పుడు సీజన్ అంతా కూడా ఫుడ్ విషయంలో ఇలా అయితే చేయరు.
తినిపించొచ్చేమో మరి మనకు వచ్చినట్టు వాళ్ళకి రావాలి ఐడియాలు.
అంటే కాస్త ఫుడ్ తక్కువ ఇస్తున్నారు మనం చూస్తున్నాం. అట్ the same time వాళ్ళకి టాస్క్లు ఆడడానికి ఆ స్ట్రెంగ్త్ ఉండాలి కాబట్టి అలాంటి ఫుడ్ కూడా పంపిస్తారు.
అండ్ ఇంకోటి చెప్పనా, ముగ్గురు క్లాన్లు కలిసి తీసుకున్న ఫుడ్ ఏదైతే ఉందో బాగుంది. అంటే వీడు చికెన్ తీసుకుంటే అది అల్లం వెల్లుల్లి తీసుకుంది, వాడు కూల్ డ్రింక్స్ తీసుకుంటే ఆమె కాఫీ తీసుకుంది, అట్లా బ్యాలెన్స్ చేస్తుంది. తీరా వచ్చిన తర్వాత నువ్వేం తీసుకున్నావో అది మాత్రమే నీది అంటే, చికెన్ ఉంది, ఉప్పు కారం ఆమె దగ్గర ఉంది, నేనేం చేయను దీన్ని, అవునా?
అదే కదా, అదే వాళ్ళ దగ్గర ఉప్పు కారం ఉంది, వీళ్ళ దగ్గర చికెన్ ఉంది.
వాళ్ళ దగ్గర నూనె ఉంది, ఈమె దగ్గర పూరి ప్యాకెట్ ఉంది, ఏం చేసుకుంటుంది ఆ ప్యాకెట్ ఆవిడ? పోనీ ఎక్స్చేంజ్ చేసుకునే ఆఫర్ ఏమన్నా ఉందా? అది లేదు.